పరిశుద్ధ నామమునకు వందనాలు. ప్రైజ్ లార్డ్. దేవుని వాక్యము ధ్యానించక ముందు ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, జీవంగల దేవ, నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నాకు ఇచ్చిన ధన్యత, యోగ్యత, కృపను బట్టి, ఎవరికి లేని ఆధిక్యత, ప్రేమ, సంతోషం, అనుగ్రహం నాకు ఇచ్చిన విధాన్ని బట్టి నీకు లెక్కలేని స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ యేసే ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యం సామెతలు నాలుగవ అధ్యాయము ఐదు ఆరు ఏడవ వచనం ధ్యానించుకుందాము. సామెతలు, సొలొమోను రాసిన సామెతలు ఐదవ వచనము, జ్ఞానం సంపాదించుకున్నాము, బుద్ధి సంపాదించుకున్నామని వాక్యంలో చెప్పబడింది. జ్ఞానం ఎలాగ సంపాదించుకుంటాం మనము? తెలివితో, జ్ఞానంతో. జ్ఞానం గల ఇల్లు తన ఇల్లును కట్టును. జ్ఞానంతో తన ఇల్లును కట్టుకుంటును. తన బిడ్డలను ప్రార్థన పూర్వకంగా జ్ఞానం సంపాదించుకోవాలి. బుద్ధిని సంపాదించుకోవాలి. బుద్ధి బుద్ధి జ్ఞానంతోనే బుద్ధిని సంపాదించుకోవాలి. జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకమని వాక్యంలో చెప్పబడింది. మరి జ్ఞానంతోనే మనము సంపాదించుకోవాలి. జ్ఞానంతోనే వాక్యాన్ని సంపాదించుకోవాలి. దేవుని మాటలు, దేవుని వాక్యము జ్ఞానంతోనే సంపాదించుకోవాలి. అలాగే నా నోటి మాటలను మరువక ఉండిన ఎడల నిన్ను కాపాడును. నా నోటి మాటలను మరవద్దు, అప్పుడు నిన్ను కాపాడుతాడు. దాని నుండి తొలగిపోవద్దు, దాని నుండి తొలగిపోవద్దని వాక్యంలో చెప్పబడింది. మనము దేని నుండి తొలిపో తొలగిపోవద్దు. జ్ఞానం లేకుండా మనము తొలగిపోవద్దు. బుద్ధి లేకుండా మనము తొలగిపోతాం. జ్ఞానమును మనము సంపాదించుకోవాలి. అక్కడ దేవుని వాక్యంలో జ్ఞానమును సంపాదించుకోవాలి. బుద్ధి, దేవుడు బుద్ధి లే మనకు బుద్ధి లేకుంటే దేవుడు బుద్ధి ఇస్తాడు మనకు. బుద్ధి, మంచి మాటలు, మంచి జ్ఞానంతో మనము మాటలు మాట్లాడాలి. అందుకే జ్ఞానం గల స్త్రీ తన ఇల్లును కట్టునని వాక్యం ఉంది. జ్ఞానంతో మనము ఇల్లును కట్ట కట్టుకోవాలి. మన బిడ్డలను ప్రార్థనలో నడిపించాలనే వాక్యంలో ఉంది. అలాగే ఇంకో మాట ఆరోది, జ్ఞానము నుండి జ్ఞానము నుండి మనము కాపాడుకోవాలి. జ్ఞానము నుండి మనము మరువకుండా కాపాడుకోవాలి. దేన్ని కాపాడుకోవాలి? జ్ఞానమును కాపాడుకోవాలని వాక్యంలో ఉంది. అలాగనే దాని నుండి ప్రేమ ఉండిన ఎడల, ప్రేమ ఉండిన ఎడల అది నిన్ను రక్షించును. ప్రేమించిన ఎడల, ఏ దేన్ని ప్రేమించాలి? జ్ఞానమును ప్రేమించిన ఎడల దాని నుండి నిన్ను రక్షిస్తాడు దేవుడు, రక్షిస్తాడు, కాపాడుతాడు. జ్ఞానంతోనే దేవుడు కాపాడుతాడు. జ్ఞానముతోనే నిన్ను రక్షించును. జ్ఞానం లేకుంటే మనము రక్షించలేడు దేవుడు, కాపాడలేడు. జ్ఞానం లేకుంటే ఏ తెలివి లేని మాటలు, బుద్ధి లేని మాటలు మాట్లాడతాం. కాబట్టి మనం జ్ఞానంతోనే విలువ ఉంటుంది, జ్ఞానంతోనే మనము బ్రతకగలుగుతామని మరి సామెతలు ఆరవ వచనంలో చెప్పు. ఏడవ వచనం చూసుకుందాము. జ్ఞానము కలుగుటయే జ్ఞానమునకు ముఖ్యాంశం. ఇదంతయు సంపాదన, ఇదంతయు సంపాదన ఇచ్చి బుద్ధి సంపాదించుకోవాలని ఉంది. ఇదంతయు సంపాదన ఇచ్చి బుద్ధి సంపాదించుకోవాలని మరి ఏడో మాటలో ఉంది. మనము జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, డబ్బు కాదు సంపాదించ. డబ్బు ఎప్పుడైనా సంపాదించ, కానీ ముందు జ్ఞానంతోనే తెలివితోనే డబ్బును మనము సంపాదించుకోవాలని ఈ మాటలు కొద్ది మాటలు చెప్తూ నేను ముగిస్తున్నాను.